అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీ ప్రకటనపై సంచలనం, కీలక నిర్ణయాలు, పెండింగ్ బకాయిలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీని నేరుగా ప్రకటించాలని పోర్టో రాష్ట్ర చైర్మన్ హరికృష్ణ డిమాండ్ చేశారు. సో ఇక్కడ బుధవారం రాత్రి ఉపాధ్యాయ భవన్లో ఆ సంఘం జిల్లా నాయకులతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. గతంలో ప్రభుత్వం పీఆర్సీ కమిషన్ వేసి సిబ్బందిని నియమించకుండా కాలయాపన చేసిందని మండిపడ్డారు. ఇప్పటికే ఏడాది కాలం ముగిసిందన్నారు. ప్రస్తుత ప్రభుత్వం ఎలాంటి కమిషన్లు, కమిటీలు లేకుండా ఉద్యోగులు, ఉపాధ్యాయులకు నేరుగా పీఆర్సీ ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. సో అయితే లాస్ట్ టైం 2023 జూలైలో పీఆర్సీ కమిటీ అయితే వేయడం జరిగిందండి. ఈ పీఆర్సీ కమిటీ తన యొక్క పనిని ప్రారంభించకుండా 1 ఇయర్ గడిపేసింది. సో తాజాగా ఇప్పుడు పీఆర్సీ కమిటీ చైర్మన్ తన పదవికి రాజీనామా చేశాడు. సో కాబట్టి ఇలాంటి తరుణంలో కొత్త పీఆర్సీ కమిటీలు అయ్యి ఏమీ లేకుండా నేరుగా ఉద్యోగ ఉపాధ్యాయులకు పీఆర్సీ ప్రకటించాలని ప్రభుత్వాన్ని అయితే ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నింటినీ కూడా తక్షణమే రిలీజ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సుమారు 20,000 కోట్ల వరకు పెండింగ్లో బకాయిలు అయితే ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా త్వరగతిన క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thanks friends, have a nice day.